మానవ సేవే మాధవ సేవ అన్న నినాదంతో రెడ్ క్రాస్ చేస్తున్న సేవల అభినందనీయమని పశ్చిమ గోదావరి జిల్లా జెస్సీ రాహుల్ కుమార్ రెడ్డి అన్నారు ఇటీవల మొంతా తుఫాన్ కారణంగా నర్సాపురం తీర ప్రాంతంలో నష్టపోయిన సుమారు వంద మంది కుటుంబాలకు రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో సుమారు ఐదు వేల రూపాయలు విలువ చేసే వంట సామాగ్రి దుప్పట్లు టైర్ఫ్లిన్ కిట్లను జేసీ పంపిణీ చేశారు ఈ సందర్భంగా నర్సాపురం సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద జరిగిన కార్యక్రమంలో జేసీ మాట్లాడుతూ కష్టకాలంలో బాధ్యతల్ని ఆదుకోవడం వల్ల మనోధైర్యం తిరిగి వారు నిలదొక్కునే పరిస్థితి కలుగుతుందన్నారు ఈ కార్యక్రమంలో ఆర్డీఓ దాసిరాజు రెడ్ క్రాస్ అధ్యక్షులు రామారావును రెడ్ క్రాస్ సభ్యులు పాల్గొన్నారు తగ్గిపోయిన తర్వాత అవన్నీ రీస్టోర్ చేసుకొని ఎలక్ట్రిక్ లైన్స్ అన్ని చెట్టు పడుకులు తీసేసి తర్వాత గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం అందరికీ కూడా మనం ఫిఫ్టీ కేజీ రైస్ రేషన్ డ్రై రేషన్ అంతా అందించారు సో ఎంతో శ్రమ పడి ఒక సైక్లోని ఎదుర్కొని గవర్నమెంట్ యంత్రాంగం అంతా కొంత వర్క్ చేసి చేసినట్లయితే ఒక ఒక కొడికి వచ్చింది కానీ అది కంప్లీట్గా మీ లైఫ్ని మళ్ళీ యథా స్థితికి వచ్చిందంటే కొంచెం చెప్పలేదు ఖచ్చితంగా దానివల్ల ఇంపాక్ట్ మీ కుటుంబానికి ఖచ్చితంగా ఉంటుంది దాన్ని ఓవర్కమ్ చేయడం కోసం తలా ఒక చేయి వేస్తే మన జీవితాన్ని మళ్ళీ తిరిగి అదే స్థాయికి ఏదైతే స్థాయిలో ఉన్నామో ముందు అదే స్థాయికి వచ్చేదానికి అవకాశం ఉంటుంది అందులో భాగంగా గవర్నమెంట్తో పాటు ఎన్నో స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావడం జరిగింది అందులో ముఖ్యంగా రెడ్ క్రాస్ సొసైటీ ఈరోజు అదే పనిగా వాళ్ళు ఇక్కడ ఇంత దూరం మన స్టేట్ లెవెల్ కమిటీలతో కూడా ఇక్కడికి వచ్చి కార్యక్రమం చేయడం ఎంతో ఆనందనీయం ఈ బెడ్షీట్స్ కానీ కార్పొరేట్ షీట్స్ ముఖ్యంగా మీ తిరుచూరు జిల్లాలో ఎంతో అవసరం ఈ కార్పొరేట్ షీట్స్ అనేవి ఎందుకంటే ఏదైనా వారి వర్షం వచ్చినా ధాన్యం కప్పుకోవడానికైనా ఇల్లు కప్పుకోవడానికైనా ఈ వర్షం వల్ల ఇబ్బంది పడుతుంటారు జనాలు ముఖ్యంగా పోస్టల్ ఏరియాస్ దార్పుల షీట్ల వల్ల ఖచ్చితంగా ఎంతో మేలు అవుతుంది కుటుంబాలందరికీ కూడా అదేవిధంగా ఈ కిచెన్ సెట్స్ కానీ ఈ రగ్స్ బెడ్షీట్స్ ఇవన్నీ కూడా ఈ ఏమిటి ఇస్తున్నారో ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఎంతో కొంత వాళ్ళకి ఆ స్వాందాలు కలిగించేదానికి దోహదపడతాయి పడతాయి రెడ్ క్రాస్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు మీ అందరికీ తెలుసు మానవ సేవే మాధవ సేవ అంటారు దానికి నిజరూప దర్శనం ఏదైనా ఉందంటే మన ప్రపంచంలో మొత్తం కూడా అది రెడ్ క్రాస్ సొసైటీ ముఖ్యంగా జూనియర్ రెడ్ క్రాస్ యూత్ రెడ్ క్రాస్ ఏదైతే ఉందో పిల్లలకి ఇంకా ఇది ఎక్కువ తీసుకెళ్ళడానికి యూత్ ఎక్కువ తీసుకెళ్ళడానికి ఈ రెడ్ క్రాస్ మెంబర్షిప్ ని ఎక్కువ పెంపొందించుకోవడానికి జేఆర్సీ వైఆర్సి ఉంటాయి ప్రతి డిగ్రీ చదువుతున్న పిల్లవాడు అయితేనేమి స్కూల్లో ఉన్న పిల్లవాడికి కూడా ఈ జేఆర్సి వైఆర్సీలో మెంబర్స్ అవ్వచ్చు మెంబర్ అవ్వడం వల్ల వాళ్ళకి సమాజం పట్ల కొంత అవగాహన కలుగుతుంది సమాజంలో చేస్తున్న కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటికి అవగాహన కలుగుతుంది వాళ్ళు కూడా ఒక మంచి పౌరులుగా తీర్చిదిద్దుకోవడానికి ఈ జేఆర్సి వైఆర్సిలో మెంబర్షిప్తో పాటు కార్యక్రమాలు చేస్తే ఖచ్చితంగా కూడా వాళ్ళ నైతికి దోహదపడుతుందని చెప్పి ఆశిస్తూ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారి వినొప్పం ఏంటంటే ఇది ప్రజలకు ఇంకా తీసుకెళ్తే వాళ్ళు చేసిన సేవా కార్యక్రమాలు కానీ మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి